మార్కండేయుడు శివభక్తితో జీవించిన బాలుడు. కాని అతనికి ఆయుష్ 17 సంవత్సరాలే అని నిర్ణయించబడింది. ఆ రోజు వచ్చింది. యమధర్మరాజు స్వయంగా మార్కండేయుని ప్రాణాలు తీసుకోవడానికి వచ్చాడు. మార్కండేయుడు భయపడలేదు. శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. యమధర్మరాజు పాశం విసిరాడు. ఆ పాశం శివలింగాన్ని కూడా తాకింది. అదే క్షణంలో శివలింగం నుంచి మహాశివుడు ఉగ్రరూపంలో వెలిశాడు. కోపంతో యమధర్మరాజునే సంహరించాడు. లోకం ఆగిపోయింది. మరణమే లేకుండా పోయింది. దేవతల ప్రార్థనతో శివుడు యముణ్ణి తిరిగి జీవింపచేశాడు. కాని ఒక మాట చెప్పాడు: నా భక్తుణ్ణి తాకే హక్కు మరణానికి లేదు. అప్పటినుంచే మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. ఇలాంటి శివభక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి.